ఒకటవ పేతురు నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము. క్రీస్తు నామం నిమిత్తము మీరు నిందపాలైన ఎడల మహిమా స్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిల్చున్నాడు గనుక మీరు ధన్యులు. ఈరోజు ఈ యొక్క డిసెంబర్ ముప్పై ముప్పైవ తారీఖులోకి ప్రవేశించాము. దేవుని కృప వలన, ఆయన కనికరము వలన ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఈ యొక్క జనవరి ఒకటి నుంచి దేవుని యొక్క కృప కృపలో మనం ఉన్నాం కాబట్టి మనము ఈరోజు ఆయన వాక్యము వినగలుగుతున్నాము. ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందుల నుంచి దేవుడు తప్పించాడు. దేవుని యొక్క మహా కనికరం వలన ఆయన మాట వినే కృపను మనకు అనుగ్రహించాడు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, క్రీస్తు నామం నిమిత్తము అంట మీరు నిందపాలైన ఎడల, మీరు నిందపాలైన ఎడల మీ స్నేహితులే కావచ్చు, మీ బంధువులే కావచ్చు, మీ తల్లిదండ్రులే కావచ్చు, ఎవరైనా సరే నిందపాలు చేస్తున్నారా? నిన్ను అవమానిస్తున్నారా? నిన్ను హేళన చేస్తున్నారా? అదేంటి తల్లిదండ్రులు ఎందుకు హేళన చేస్తారు అనుకోవచ్చు. కొంత అందరి తల్లిదండ్రులు ఒకలాగే ఉండరు. కొంతమంది హేళన చేసేవారు ఉంటారు, కొంతమంది దూషించేవారు ఉంటారు, కొంతమంది తిట్టేవారు ఉంటారు, కొందరు ప్రేమించేవారు ఉంటారు. వారు ఎంత పెద్ద అయినప్పటికీ చిన్న పసిబిడ్డల వలె చూసుకునేవారు, అంటే అటువంటి ప్రేమను కలిగి కూడా ఉంటారు. ఇలాగా రకరకాల తల్లిదండ్రులు కూడా ఉంటారు. ఒకరు కొడతా ఉంటారు అస్తమానం, ఎందుకు పిల్లల్ని విసుక్కుంటా ఉంటారు, కొడతా ఉంటారు. కొంతమంది విసుక్కోరు, ప్రేమగా చూసుకుంటారు. ఇలాగా వారి వారి స్వభావాలను బట్టి తల్లిదండ్రుల మనస్తత్వం ఉంటుంది. అలాగే తల్లిదండ్రులు కూడా హేళన చేయవచ్చు. కొంతమంది తల్లిదండ్రులు హేళన చేస్తారు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, క్రీస్తు నామం నిమిత్తము మీరు నిందపాలైన ఎడల ఆఫీసులో కావచ్చు, సమాజంలో కావచ్చు, మీరు నిలుచున్న స్థలంలో కావచ్చు, నిందపాలైన ఎడల బాధపడాల్సిన అవసరం లేదు, దుఃఖించవలసిన అవసరం లేదు. వారు అనే మాటలను బట్టి, వారు చేసే హేళనను బట్టి, వారు ఉమ్ము వేసే పరిస్థితిని బట్టి ఏమాత్రము అసలు కృంగిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకు? మహిమా స్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిల్చున్నాడు. వారు ఎప్పుడైతే నిందపాలు చేస్తున్నారో, అవమానపాలు చేస్తున్నారో, వారు దూషిస్తున్నారో, వారి మాటల చేత ఇబ్బంది పెడుతున్నారో ఏమాత్రము బాధపడవలసిన అవసరం లేదు. బాధపడితే ఏమవుతుంది? ఆరోగ్యం క్షీణిస్తుంది, ఏడుపు, కన్నీరు వస్తుంది. కన్నీరు పోతే ఏమవుతుంది? తలనొప్పి వస్తుంది. ఏమాత్రము బాధపడవలసిన అవసరమే లేదు. ఎందుకు? గొప్ప దేవుడు సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త యొక్క ఆత్మ మీ మీద ఆయన నిలుస్తున్నాడంట. ఆయన ఆత్మ మీ మీద ఉంచుతున్నాడు గనుక మీరు ధన్యులు. మరి నువ్వు ఎవరైనా నిన్ను తిట్టినా, నిన్ను ఇబ్బంది పెడుతున్నా, నిందపాలు చేస్తున్నా నువ్వేమాత్రం నోరు తెరవద్దు. ఎందుకు? దేవుని ఆత్మ నువ్వు పొందుకోవాలంటే గొప్ప అవకాశం దేవుడు ఇచ్చాడు అని నువ్వు అనుకోవాలి. అంతేగాని మనం నోరు నో వారు నోరు తెరిచారని మనం నోరు తెరిచి మాట్లాడకూడదు. ఎందుకు? ఆయన ఆత్మ మన మీద ఉండదు. మరి నువ్వే అప్పచెప్పేస్తున్నావు కదా మాటలు. అలా కాకుండా ఊరక నిలిచి ఉండుడే అన్నాడు దేవుడు. మరేం మాట్లాడుతున్నా విని అలా ఉంటే దేవుని ఆత్మ మన మీద నిలిచేదిగా ఉంటుంది. ఆ ఆత్మ ఎప్పుడైతే నిలుస్తుందో మన జీవితము ధన్యమవుతుంది. మీరు ధన్యులు. ఇంకా శ్రేష్టమైన ఆశీర్వాదాలు మనపై కుమ్మరించే దేవుడుగా ఉన్నాడు. ఈ రోజు నుంచి ఎవరైనా హేళన చేసినా, వారి యొక్క మాటల చేత ఇబ్బంది పెట్టినా, వారు దూషించినా మనం ఏమీ మాట్లాడకూడదు. ఆయన ఆత్మను మనం పోగొట్టుకోకూడదు. ఎందుకంటే నిందపాలైనప్పుడు ఆయన ఆత్మ మనపై నిలిచేదిగా ఉంటుంది. ఆయన మన మీద మన మీద ఉంటాడు కాబట్టి మనం ఏమాత్రము నోరు తెరవకుండా ఆయన యొక్క ఆత్మను మనం పొందుకునే కృపను కలిగి ఉండాలి. ఆయన ఆత్మను పొందుకోవాలంటే ఏం చేయాలి? మనం నోరు తెరవకూడదు. దేవుడు మనకు ధన్యకరమైన జీవితాన్ని అనుగ్రహిస్తాడు. మీరు ధన్యులు అంటున్నాడు. ఆ ధన్యకరం ధన్యుల జాబితాలో మనం చేరుస్తాడు. అంత మాత్రమే కాకుండా గొప్ప ఆశీర్వాదాలు ఈ నూతన సంవత్సరంలో మనందరం పొందుకునేలాగా ఉంటాము. నువ్వు పొందుకుంటావు, నీ కుటుంబం పొందుకుంటుంది, నువ్వు ఎంతో ఉన్నత స్థితిలో ఉంటావు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు అయ్యా తండ్రి. ఎన్నోసార్లు ప్రభా నాయన తండ్రి నాయన మాటలు అనేవారిని, దూషించేవారిని ప్రభా మాటకు మాట బదులుగా ప్రభా అప్పచెప్పిన పరిస్థితులు ప్రభా దయతో క్షమించండి నాయన. తండ్రి నువ్వు ఈరోజు నీ మాట తెలియజేసావయ్యా తండ్రి. నింద పాలైనప్పుడు ప్రభా నాయన మేము ప్రభా ఊరక తండ్రి మా నోరు తెరవకుండా ఉంటే నీ ఆత్మ మాపై నిలిచేదిగా ఉంటుందని తెలియజేసావయ్యా. నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు ప్రభా. తెలియక పొరపాటు పడిన పరిస్థితులను క్షమించండి ప్రభా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ ప్రభా నాయన తండ్రి ఏ పరిస్థితులైనా సరే ప్రభా నాయన అవమానపాలు, నిందపాలు, హేళపాలు అయినప్పుడు ప్రభా నాయన ఊరక నిలిచి ఉండే కృపను అనుగ్రహించండి ప్రభా నాయన. ఎందుకంటే నీ ఆత్మ మా మీద నిలిచి ఉండాలంటే ప్రభా నాయన నోరు తెరవకూడదయ్యా. అటువంటి భాగ్యాన్ని నాకు మాకు మా అందరికీ అనుగ్రహించండి ప్రభా. నీ ఆత్మను మేము పొందుకొని ప్రభా నాయన ఉన్నత స్థితిలో ఆత్మీయంగా శారీరకంగా కూడా ఉన్నత స్థితిలో ఉండులాగిన ప్రభా కృప చూపండి ప్రభా. కృపగల దేవానికి ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.